ప్రైవేట్ పాఠశాలలు కంటే ప్రభుత్వ పాఠశాలలు విద్యా ప్రమాణాలు గణనీయంగా మెరుగుపడుతున్నాయని, దీనికి ఉదాహరణ పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు 10వ తరగతిలో అత్యధిక ప్రతిభ కనపరచడమేనని సర్కిల్ ఇన్స్పెక్టర్ జి గోవిందయ్య తెలిపారు. పెందుర్తిలో ఉన్న వెంకటాద్రి వాకర్స్ క్లబ్ ప్రతినిధుల ఆధ్వర్యంలో పెందుర్తి ప్రభుత్వ పాఠశాలలో ఈ ఏడాది 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించి ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులను పెందుర్తి వాకర్స్ క్లబ్ ప్రతినిధులు సాల్వా వేసి ఫీల్డులు అందించే కార్యక్రమం పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐజి గోవిందరావు, వాకర్స్ క్లబ్ ప్రతినిధి జిఎస్ ప్రకాష్ రావు, పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిహెచ్ చిన్మయి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో ప్రతిభ కనపరుస్తున్న విద్యార్థిని విద్యార్థులను భుజం తట్టి ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి వాకర్స్ క్లబ్ ప్రతినిధి అన్నపూర్ణ శేఖర్, పలువురు వాకర్స్ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా 10వ తరగతిలో ప్రతిభ కనపరిచిన ఆర్ గేస్మా, ఏ అఖిల్, ఆళ్ల గీతికా శిఖర, ఎస్ దీక్షలను వాకర్స్ క్లబ్లు ప్రతినిధులు ఘనంగా సత్కరించారు.
స్టాండర్డ్కి 590, ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి 590 తెచ్చుకుందంటే not a joke, అవునా కదా? ఎక్స్ట్రాడినరీ నిజంగా. ఆ అమ్మాయి చదువుల తల్లి, ఆ చదువుల తల్లి అనేది సరస్వతి నిజంగా. ఈ మా వెంకటాద్రి వాకర్స్ క్లబ్ ఆమె
జరిగింది. అలాగే రెండోదేమో 571 మార్కులు హై స్కూల్ స్టడీ అనుకుంటాను. 590 మార్కులు గ్రీష్మన్ అమ్మాయి ఏమో హై స్కూల్ స్టడీ. తర్వాతలేమో 593 అనేది ఆల్రెడీ చెప్పున్నాం. వీరికి ఏంటంటే ఇన్ని మార్కులు వచ్చినందుకు గాను ఇంకా మంచి మంచి ఇంకా అభిప్రాయంతో మంచి అభివృద్ధి చేయాలని చెప్పేసి, బాగా చదవాలని చెప్పేసి ఈ యొక్క ఆదర్శం తీసుకొని ప్రతి విద్యార్థి కూడా ఆలోచించి మంచిగా చదవాలి, మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్పేసి ఆశిస్తూ, అలాగే మా వెంకటాద్రి వాకర్స్ తరపు నుంచి కూడా మీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారు అని మేమందరం ఒకే నిర్ణయం తీసుకున్నాం. పిల్లలు చదివినట్లయితే ఎంకరేజ్ చేస్తే రేపు పొద్దున్న ఈరోజు మొక్క రేపు మానైనట్టు మొత్తం ఆ యొక్క పిల్లలు రేపు మంచి ప్రయోజకులు అవుతారు. కాబట్టి మంచి ఐపీఎస్ అవ్వచ్చు, ఐఏఎస్ అవ్వచ్చు, లేదంటే సివిల్స్లో రాసి ఏదో మంచి మంచి గ్రూప్ కొట్టచ్చు. దయచేసి ఆ పిల్లని ఆ అభిప్రాయ ఆ యొక్క పిల్లల తాలూకా నాలెడ్జ్ని ఉపయోగించి టీచర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీ టీచర్స్కి ధన్యవాదాలు, హెచ్ఎంకి ధన్యవాదాలు. మీరు ఈ యొక్క పిల్లలు మళ్ళా కూడా ఇంట్రెస్ట్ తీసుకొని నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతకంటే కూడా మెరుగు
ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ప్రతి government school, ZP high school ఏవైతే ప్రభుత్వ యాజమాన్యంలో పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఇంత టాపర్స్ వచ్చారు అంటే ఆ యొక్క ఉపాధ్యాయులు, ఎంఎస్సి, ఎంఈడి, ఎంఏ, బీఈడీలు చదివినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళ కృషి. ఒక హెచ్ఎం అక్కడ ఏమీ చేయలేరండి. టీచర్స్ అందరూ సహకరించకుండా హెచ్ఎం అసలు ఎట్టి పరిస్థితుల్లో ఏమీ చేయలేరు. ఉదయం 8 గంటలకి స్పెషల్ క్లాస్ అంటే 8 గంటలకి టీచర్స్ వస్తున్నారు. సాయంత్రం 4:30 నుంచి 5:30 దాకా స్పెషల్ క్లాస్ అంటే ఆ టీచర్స్ కంపల్సరీ అక్కడ ఉంటున్నారు. పేరెంట్స్కి ఇక్కడ అఖిల వాళ్ళ అమ్మగారు ఉన్నట్టున్నారు, అలాగే గ్రీష్మ వాళ్ళు వచ్చేవాళ్ళు. ఎప్పుడు ఆ అమ్మాయి హోప్లో ఎగ్జామ్ రాసిందండి. హోప్ ఎగ్జామ్ రాస్తే ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ రాయలేదు. ఓ 5 మార్క్స్ కానీ 8 మార్క్స్ కానీ ఇంకా వస్తాయి అనుకున్నాము. అంటే దాంతో మేము తృప్తి పొందాలి. 590 రావడం అనేది గ్రేట్ మా స్కూల్కి ఇప్పుడు వచ్చిన వాటిల్లో.
ఏంటి, ఓన్లీ స్కూల్ అవర్సే వస్తుంది, స్కూల్ స్టార్ట్ అవుతుంది, ఎండింగ్ అవుతుంది, వెళ్ళిపోతారు అంతే. తర్వాత పాపం 12 రకాల రేషన్ ఇచ్చి వాళ్ళని కూడా ఆదుకున్నారు. చిన్న చిన్న కార్యక్రమం చేస్తుంటారు. మా వాళ్ళంతా చాలా మంచి మనసున్న వాళ్ళు. తల్లి పాచిపల్లి తల్లి అతను చదివించే స్తోమత గల అమ్మగారు స్టేషన్ కాదు తీసుకుని వచ్చి స్టేషన్ తీసుకురాగానే ఆ అబ్బాయికి సన్మానం చేసి ఎంత ఖర్చు నేను భరిస్తాను. కానీ పోలీస్ ఆఫీసర్ ఒక ఆపర్చునిటీ, మనం పెట్టేది ఏముండదు, ఆ సపోర్ట్ చాలు.